రైతు సోదరులకు నమస్కారం. మనం ప్రస్తుతం మహబూబాబాద్ జిల్లా కురవి మండలం తట్టుపల్లి గ్రామం చంద్యా తండా గ్రామంలో రైతు గూగులోత్ లక్పతి గారి పొలంలో ఉన్నాము. వీరు మన నూతన F1 hybrid Bajrangi విత్తనాన్ని వీరు నాటున్నారు. నిజంగా చాలా అద్భుతంగా ఉంది. పొలం చూస్తుంటే రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. కాయ సైజులో కానివ్వండి, కాపు చిక్కదనంలో కానివ్వండి, కాయ కలర్ కానివ్వండి, కింద నుంచి పై వరకు ఒకటే సైజు తోటి చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా నల్లిని కూడా బాగా తట్టుకుంది. ఎకరాకు 30 నుంచి 35 క్వింటాల దిగుబడి వస్తుందంటంలో ఆశ్చర్యం లేదు. ప్రస్తుతం మనతో పాటు కురవి పవన్ ఫర్టిలైజర్స్ వారు పవన్ గారు మనతోటి ఉన్నారు. వారి అభిప్రాయాన్ని కూడా మనం తెలుసుకుందామండి.
నమస్తే అండి, నా పేరు పవన్, మాది కురవి పవన్ ఫెర్టిలైజర్ షాపు. నేను కృషక్ కంపెనీ వారి బజరంగ్ అనే సీడ్ నేను తట్టుపల్లి చెందిన చందతండకి ఒక రైతు గుగులోత్ లఖపతి అతని పేరు, వాళ్ళకి ఇచ్చానండి. చూడండి ఒకసారి మీరు కూడా కాపు ఎలా ఉందో, పైనుండి కింద వరకు కాయ సైజు కానీ రంగు కానీ ఒకసారి మీరు చూడండి. ఈ సీడ్ చాలా 4 ఫీట్స్ వరకు పైకి వచ్చిందండి. మీరు కూడా హైట్ చూసుకోండి ఒకసారి. కాపు కింద నుంచి పై వరకు ఉన్నది, కాయ రంగు కానీ ఏదైనా కానీ బాగున్నదండి. మళ్ళీ ఇది మొత్తం దగ్గర కాపే ఉన్నదండి, దూరం కాపు కూడా లేదండి. కావాలంటే మీరు ఒకసారి మొత్తం చూసుకోండి. ఇలా ఇది నల్లి కూడా బాగా తట్టుకున్నదండి. తోట చనిపోవుడు కానీ నల్లి అటాక్ట్ అవ్వడు కానీ అవి ఇవి ఏం లేదండి. ఆకు కూడా మంచిగా చూసుకోండి. మళ్ళీ కాపు కానీ ఏదైనా కానీ కాయ మచ్చలు కానీ అవి ఇవి ఏం లేవండి. చాలా అంటే చాలా బాగున్నది సీడ్. ఈ విత్తనము అన్ని వాతావరణం కానీ అన్ని నేలలో కానీ ఏదైనా తట్టుకుంటుందండి. ప్రతి ఒక్క రైతు ఈ విత్తనం వేసుకోవాలని కోరుకుంటున్నాను. కావాల్సిన వాళ్ళు 9666996095. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా ఈ నెంబర్కి కాల్ చేయగలరు. లేకపోతే నేను షాపు కొరవిలోనే లోకల్లోనే షాప్ అండి, పవన్ ఫెర్టిలైజర్ షాపు FNP అండి. మీరు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా, ఈ సీడ్ గురించి ఎలాంటి ఏమున్నా సమాచారం కావాలన్నా కూడా నేను అందుబాటులోనే ఉంటా. కురవిలో షాప్కి వచ్చి కలవగలరు.